గుంటూరు జిల్లా టీడీపీకి భారీ షాక్ తగిలింది. ఎంపీ రాయపాటి సాంబశివరావు తెలుగుదేశం పార్టీని వీడనున్నారు. ఈ సాయంత్రం ఆయన తన అనుచరులతో కలిసి జగన్ను కలుస్తున్నారు. ఇక పార్టీలో తగిన ప్రాధాన్యత ఇచ్చేందుకు వైసీపీ అధిష్టానం హామీ ఇవ్వడంతో టీడీపీకి రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నారు. టికెట్ల కేటాయింపులో తమ కుటుంబానికి చంద్రబాబు తగిన ప్రాధాన్యత ఇవ్వకపోవడంతోనే వైసీపీలోకి వెళ్లేందుకు నిర్ణయించుకున్నారు. ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారం మా రిపోర్టర్ నరసింహరావు అందిస్తారు. నరసింహరావు,
గుంటూరు జిల్లాలో టీడీపీ సీనియర్ నేతగా ఉన్నటువంటి ఎంపీ రాయపాటి సాంబశివరావు షాక్ ఇస్తున్నారు. ఇందులో భాగంగానే గుంటూరుకి టీడీపీకి గట్టి ఎదురుదెబ్బ తగిలినట్టు మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కూడా ఆయన గుంటూరు ఎంపీగా గతంలో పనిచేశారు, పోటీ చేసి గెలిచారు. అంతేకాకుండా కూడా నర్సరావుపేట ఎంపీగా పోటీ చేసి గెలిచారు. ప్రస్తుతం తన కుమారుడికి సత్తెనపల్లి టికెట్ ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని పట్టుబట్టారు. అంతేకాకుండా టీడీపీ అధిష్టానం ఈ సీటు ఇవ్వడానికి అధిష్టానం మొగ్గు చూపలేదు. దీంతో అసహనం వ్యక్తం చేసినటువంటి ఎవరైతే ఉన్నారో ఎంపీ రాయపాటి సాంబశివరావు తను టీడీపీ వీడేందుకు రెడీ అయ్యారు. అంతేకాకుండా ఇప్పటికే వైసీపీ చెందినటువంటి నేతలు మంతనాలు చేశారు. ఇక సాయంత్రం మరి కాసేపట్లో జగన్మోహన్ రెడ్డి కలవనట్టు మనకు తెలుస్తుంది. అంతేకాకుండా సత్తెనపల్లి ఎమ్మెల్యే టికెట్ తన కుమారుడికి ఇస్తామని చెప్పేసి కూడా వైసీపీ హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఇక టీడీపీ వీడి వైసీపీలో చేరేందుకు సిద్ధమైనట్టు మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కూడా ఇక సత్తెనపల్లి నియోజకవర్గం టికెట్ ని స్పీకర్ కోడెల శివప్రసాద్కి అధిష్టానం కన్ఫర్మ్ చేసింది. దీంతో అసంతృప్తి వ్యక్తం చేస్తున్నటువంటి రాయపాటి తనకు ఎంపీ సీట్ అని ఇవ్వాలని చెప్పేసి కనీసం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేశారు. ఎంపీ సీటు ఇచ్చి మళ్ళీ తర్వాత 24 గంటల్లోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట తప్పారని చెప్పేసి దీంతో అసంతృప్తి వ్యక్తం చేస్తూ అధిష్టానంపై గుర్రుగా ఉన్నటువంటి రావెల కిషోర్ ఎవరైతే ఉన్నారో ఎంపీ రాయపాటి సాంబశివరావు తన ఎవరైతే ఉన్నారో తన అనుచరులతో భేటీ అయ్యారు. నివాసంలో భేటీ అయిన తర్వాత ఇక తుది నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే వైసీపీకి చెందినటువంటి అగ్రనేతలు కూడా మంతనాలు చేశారు. ఈ నేపథ్యంలో ఇక పార్టీ వీడాలని చెప్పేసి కూడా తన అనుచరులు కూడా రాయపాటిపై ఒత్తిడి చేశారు. దీంతో ఇక పార్టీ వీడి ఇక వైసీపీలో చేరేందుకు కూడా సిద్ధమైనట్టు మనం చెప్పుకోవచ్చు.
రైట్ నరసింహరావు.